హాయ్ ఫ్రెండ్స్, నైట్ పన్నెండు నుంచి నాలుగు వరకు జరుగుతూనే ఉన్నాయి కదండి ప్రోగ్రామ్స్. ఇది తెల్లవారుజామున అనమాట. తెల్లవారుజామున మిగతా కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయండి. మేకను తీసుకొని వచ్చారు. కొన్ని మొక్కులు అవి ఉంటాయి కదా, అవి చెల్లించడం కోసం అన్నమాట. తెలంగాణలో ఏ పండుగ అయినా యాటకూర అంటే మేకకూర తిన్న తర్వాతనే ఆ పండుగ అనేది ముగిసినట్టుగా భావిస్తూ ఉంటారు.
కాలు పెట్టినా కాలు పెట్టినా నేను.
ముందు రోజు చేసిన బోనాలు ఉంటాయి కదండి, అందులో ఉన్న అన్నం అంతా కూడా ఒక కవర్లో తీసుకొని పంట పొలాల దగ్గర వేస్తూ ఉంటారనమాట. ఇది బొడ్రాయి.
రెండు ఉల్లిగడ్డలు కట్ చేయాలి. ఎవరు నీట్గా కట్ చేస్తారో.
అలా పంట పొలాల దగ్గర వేసి వస్తూ ఉంటారండి. ఆ లోపు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. ఈరోజు అండి ఇంకా టిఫిన్స్ అంటే మిగతా ఏ ఏవి చేయలేం కదా, పూరీలు అంటే కొంచెం ఈజీగా ఉంటాయి, ఎక్కువసేపు ఆకలి కూడా ఆపగలుగుతాయి.
వెనక్కి పో, వెనక్కి పో, కొద్దిగా వెనకే పో, కొద్దిగా వెనకే పో.
ఇలా వీధి నాటకాలు వాళ్ళు వస్తూ ఉంటారండి, డబ్బులు తీసుకొని అలా వెళ్తూ ఉంటారు. ఇంకా మా వాళ్ళు పంట పొలాల దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయ్యారనమాట. ఇక్కడ మా చిన్నమ్మ ఉయ్యాలలు ఊగుతూ ఉంది, మా కోడలు అలుగుతూ ఉంది. నేను నైట్ టైం చూపించాను కదండి పైకి ఎక్కిన తర్వాత ఎలా ఉంటుందా లైటింగ్ అని, ఇప్పుడు డే టైంలో చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్క ఇంటికి టెంట్ అండి. అసలు టెంట్ లేని ఇల్లు అనేది దాదాపుగా ఉండదన్నమాట. ఇంటి ముందు కొంచెం నీడున్న వాళ్ళైతే సరే, కానీ మిగతా వాళ్ళందరూ కూడా కంపల్సరీ ఊరు ఊరంతా పండగ చేసుకుంటూ ఉంటారండి. ఇది ఒక పెద్ద పండగ జాతరలాగా జరుపుకుంటారని చెప్పడంలో ఆశ్చర్యం లేదనమాట. చూడండి ప్రతి ఇంటికి. ఈ మేక కొంచెంలో తప్పించుకున్నట్టుందండి, అది వేరే వీధి నుంచి వచ్చింది. దాన్ని పట్టుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు అక్కడ. ఇక్కడ మా వాళ్ళు ఆల్రెడీ బావి దగ్గరికి రీచ్ అయిపోయారండి. మా కోడలు కూడా వెళ్ళింది, అక్కడ తుమ్మెదను తీసుకొని వచ్చిందనమాట. అంటే దువ్వెన అంటారు, కొన్ని చోట్ల తుమ్మెద అంటారు. మిగ మా పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు మామిడికాయలు తీసుకొని వచ్చారు. తీసుకొచ్చి వాటిలో ఉప్పు కారము వేసేసి తి తినడానికి ట్రై చేస్తున్నారనమాట. ఇదిగోండి, పెద్ద కోడలు వింత వింత ప్రయోగాలన్నీ చేస్తూ ఉంటుందండి. తను చేయడమే కాకుండా మా అందరికీ తినిపిస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తుందనమాట. అచ్చం వాళ్ళ నానమ్మ లాగే అనమాట. వాళ్ళ నానమ్మ కూడా తను ఉంది అంటే అల్లరి అల్లరి గోల గోలగా ఉంటుంది. మా కోడలు కూడా అంతే అండి. ఇదిగోండి ఇలా ఇప్పుడు దీన్ని అంతా షేర్ చేసుకుంటూ తింటున్నారు పిల్లలు. మాకు కూడా తినిపించిందండి. మేకైతే కటింగ్ అయిపోయిందండి అక్కడ. ఇక్కడ బ్రెయిన్ని తీసుకొని వచ్చారు, అంటే మేక మెదడును. ఇది ఫస్ట్ టైం అండి మేము ట్రై చేయడము. మేము అసలు ఎప్పుడూ తినలేదు. ఒకసారి చూద్దాంలే అని ట్రై చేసాము, కానీ చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. ఇది ఎలా ఉంటుందని నేను ఈ క్లిప్ని ఎక్కువగా తీయలేదండి, బట్ పర్లేదండి, తినొచ్చు, బాగానే ఉందనిపించింది. ఇక్కడ కుకింగ్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈరోజు కుకింగ్ మాస్టర్ వచ్చేసి మా సార్ అనమాట. ఇంకా చిన్న వంటలు అయితే మేము చేయగలుగుతాం, కానీ పెద్ద వంటలన్నీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందే కదా. ఎందుకు అని అంటే మా వల్ల అవ్వవండి. మా వా అంటే మేమే చేస్తాము, కాకపోతే మళ్ళీ గంట మాత్రం వాళ్ళ చేతుల్లోనే ఉండాలన్నమాట. అది అంతే. అలా అయితేనే వాళ్ళు కాసేపు ఆగుతారండి, లేకపోతే మమ్మల్ని పరుగులు ఎట్టిస్తారు కదా. అందుకే గంట వాళ్ళ చేతికి ఇచ్చేసి మిగతా కార్యక్రమాలన్నీ మేము చేస్తూ ఉంటాము. ఇక్కడ మా బాబాయ్ అయితే అందరికీ ఐస్ క్రీమ్ కొనిచ్చారండి. ఈరోజు స్పాన్సర్ వచ్చేసి మా బాబాయ్ అనమాట. ఈ వంట లోపు టైం పడుతుంది కదండి, అందుకనే అందుకనే ఐస్ క్రీమ్ బండి వస్తే దాన్ని ఆపారనమాట. మేమందరం ఐస్ క్రీమ్స్ తింటున్నాము. అసలు ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమందికి అందరికీ కొనిచ్చారు మా బాబాయ్. చిన్నప్పుడు అప్పుడెప్పుడో తిన్నారంట మా పిన్ని వాళ్ళు. ఇప్పుడు సరదాగా పిల్లలతో పాటు వాళ్ళు తినడం సరదాగా అనిపించింది అనమాట. మా కోడలు ఐస్ క్రీమ్ కింద పడిపోయిందండి. ఇక్కడ ఈయన లెక్క కన్ఫ్యూజ్ అయిపోయారు, అందుకనే లెక్క అడుగుతున్నారనమాట, అసలు ఎన్ని తీసుకున్నారా ఏంటని. దీనికోసం ఇంట్లో ఉన్న వాళ్ళందరము బయటికి వచ్చేసి బయట నిలబడి ఆయనకి లెక్క చెప్తున్నాం అనమాట. ఈవిడ మా అత్తయ్య వాళ్ళ మేనత్తండి.
Two forty two three hundred.
ఇది डिस्काउंट है, एक डिस्काउंट है, एक सौ एक डिस्काउंट है, एक नीचे गिर गया।
Three hundred.
ఇందాక చెప్పాను కదండి, అందరం చూపిస్తూ ఉన్నాము, తను కౌంట్ చేసుకున్నాడు. యాక్చువల్లీ తను ఎంత కౌంట్ చేసుకున్నా తను నెంబర్ మిస్ అయ్యాడండి. మళ్ళీ తర్వాత పిలిచి ఇచ్చారనమాట వీళ్ళు డబ్బులు. ఇందాక చెప్పాను కదండి, మా చిన్నమ్మ ఎక్కడుంటే అక్కడ అల్లరి ఉంటుందని. చూడండి ఎలా ఆట పట్టిస్తుందో. పుష్పరాజ్ అంట తను, తను తగ్గేదే లేదంట. తను ఎంజాయ్ చేయడమే కాకుండా చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంజాయ్ చేపిస్తుందండి. అసలు ఎంత సరదాగా ఉంటుందని అంటే మనము మన సమయాన్ని మర్చిపోతూ ఉంటాము తనతో.
ఊర్వశి రావే, నీకు నేను నాకు నువ్వు చెప్పుకున్నా భాష ఇది కదలని రాత్రి తొలి రాత్రి ప్రేమసి రావే ఊర్వశి రావే.
నాకు ఇష్టం.
చిన్న పెద్ద తేడా లేకుండా అందరితో సరదాగా ఉంటుందండి తను. చూడండి, ఇప్పుడు ఒక గేమ్ చెప్తుంది. తను రౌండ్ తిరుగుతూ ఉంటుందంట. అప్పుడు కర్చీఫ్ ఎవరో ఒకరు వెనకాల వేసి వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళని కొడుతూ ఉండాలి. అప్పుడు వాళ్ళు వచ్చి వీళ్ళు ఖాళీ అయిన ప్లేస్లో వాళ్ళు కూర్చుంటారనమాట. చిన్న చిన్న ఫన్నీ ఫన్నీ గేమ్స్ అన్నీ పెడుతూ ఉంటారండి తను. ముక్కు గిల్లడము, చెమ్మ చెక్కలు ఆడడము, అష్టచెమ్మ ఆడడము, గెంతడము, పరుగులెత్తడము, ఇలాంటి గేమ్స్ అన్నీ కూడా మా చిన్నమ్మని అడిగితే భలే ఐడియాస్ ఇస్తూ ఉంటారనమాట. ఐడియాస్ ఇవ్వడమే కాకుండా
పాపైంది
ఏయ్ వాళ్ళ చికెన్ కాలే ఇంకా చికెన్ కాలే.
పాపైంది పాపైంది.
ఐడియాస్ ఇవ్వడమే కాకుండా మాతో పాటు తను కూడా ఆడతారండి. దానివల్ల మాకు చాలా సరదాగా అనిపిస్తుంది. ప్లస్ ఎక్కువ మెంబర్స్ కూడా అవుతాం. ఎందుకంటే పిల్లలు ఒక ఫోర్ మెంబర్సే ఉంటారు కదండి. వాళ్ళతో పాటు మనము ఫోర్ మెంబర్స్ అయ్యామనుకోండి, ఎయిట్ మెంబర్స్ని చాలా సరదాగా ఆడొచ్చు అన్నమాట.
सासू रडना जाता रडना को मजलेंकी सासू रडना जाता बापा शेखरनो बापा शेखरनो रडना को मजलेंकी बा
ఇది మా భాషలో పాడే పాట అండి. మా లాంగ్వేజ్లో పాడుతూ ఉంటారు. ఆడపిల్లలు అత్తగారింటికి వెళ్ళేటప్పుడు పాడే పాట అన్నమాట.
भावांचो शेकरनो.
बहिणीस शेखरनो बहिणीस शेखरनो रडना को मजलेंकी बहिणीस शेखरनो.
శతకడ గెలే తిత్త శతకడ గెలే తిత్త రడనోకో మజలింకి శతకడ.
అక్కడ ఒకరు తాళం వేస్తూ ఉంటే ఇక్కడ వీళ్ళు పదాన్ని అందుకుంటూ ఉన్నారండి. ఒకరి తర్వాత ఒకరు పాడుతూ ఉన్నారనమాట. అది ఒకటి అమ్మాయి తరపున వాళ్ళు, ఒకరు అబ్బాయి తరపున వాళ్ళు పాడుతూ ఉంటారు ఈ పాటల్ని. ఈ లోపు వంటలు అయితే అయిపోయాయండి. ఇక్కడ రెండు రకాల వంటలు ఉన్నాయి. ఒకటి నాన్ వెజ్, ఒకటి వెజ్ అనమాట. మేము నాన్ వెజ్ చేసుకున్నామని చెప్పి మా చిన్నమ్మ వాళ్ళు మేము పాపడాలు వేయించుకొని మీతో పాటు సమానంగా సౌండ్ చేస్తూ వెజ్ తింటామని అక్కడ రెడీ చేసుకున్నారనమాట. మొత్తానికైతే ఏటకూర తిన్న తర్వాతనే తెలంగాణలో పండుగ జరిగినట్టండి. ఇంకా సాయంత్రం అయింది కదండి. ఓడిబియ్యం అయితే అమ్మవారికి పోసి రావాల్సి ఉంటుందన్నమాట. ముందుగా అమ్మవారికి పోసేసి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళు పోసుకుంటారండి. ఇలా ఒక ఐదుగురు కలిసి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇలా వెళ్ళడానికి మామూలుగా అయితే ఒక ఐదుగురు వెళ్తే సరిపోతుందండి. కానీ మేము నడుచుకుంటూ వెళ్ళడానికి కుదరదనమాట, చాలా దూరంలో ఉంటుంది. అందుకనే మాకు ఎలాగూ కార్లు ఉన్నాయి కదండి, ముగ్గురం ఉన్నామని చెప్పేసి మూడు కార్లు తీసుకొని వెళ్ళాము.
ఇంటిల్లిపాది అందరం కూడా సరదాగా పిల్లల్ని తీసుకొని పెద్దల్ని తీసుకొని అందరం వెళ్ళామట. గుడి వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి గుడి దగ్గర చూడండి ఇలా జనాలు ఉన్నారు. ఇదిగోండి నైట్ పెట్టిన బోనాలండి ఇవి. బావులు ఉన్న వాళ్ళు తీసుకొని వెళ్తారండి, బావులు లేని వాళ్ళు ఇక్కడే వదిలిపెడతారట. ఇక్కడ ఎవరి బోనం వాళ్ళకి దొరకాలని రూల్ ఏం లేదండి. ఏది మ్యాక్సిమం ట్రై చేస్తారు, ఒకవేళ దొరకకపోతే ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొని వెళ్తూ ఉంటారనమాట. అక్కడ గుడి దగ్గర అమ్మవారికి అయిపోయిందండి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు పోసుకుంటున్నారనమాట ఓడి బియ్యము. వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకొని వచ్చారు
आणि ते बोलायला म्हणजे.
వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకొని వచ్చారండి. అలా పోస్తూ ఉన్నారు ఓడి బియ్యాన్ని. వరసైన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ పోస్తూ ఉంటారు. ఇదేనండి ఈరోజుకి నా video. Thank you. Subscribe my channel.